అందరి సహకారంతో నగరాన్ని అభివృద్ధి చేస్తామని శ్రీకాకుళం నగర కార్పొరేషన్ నూతన కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన తమీం అన్సారియా అన్నారు.
ఘన చరిత్ర కలిగిన ఈ నగరానికి ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్నాయని, ఇక్కడి ప్రజలకు మరింత మెరుగైన మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తారని చెప్పారు. శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయంలో శుక్రవారం ఉదయం ఆమె కమిషనర్గా బాధ్యతలు చేపట్టడంతో పలు విభాగాల అధికారులు, సిబ్బంది అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. నగరంలో మరింత మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ, పార్కింగ్ సౌకర్యాలు, ప్రజా మరుగుదొడ్లు, పట్టణ ప్రణాళిక విభాగం, మున్సిపల్ పార్కులు మెరుగుపరుస్తామని చెప్పారు. ప్రజలు, ప్రజా సంఘాలు, ఎన్జీఓలు, నగరపాలక సిబ్బంది సహకారంతోనే ఇది సాధ్యమవుతుందని అన్నారు. గతంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఫతేపూర్ జిల్లా చీఫ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసిన అనుభవం శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో అభివృద్ధికి తోడ్పడుతుందని చెప్పారు. ఈ సందర్భంగా ఆమెకు స్వాగతం పలికిన వారిలో చీఫ్ ఇంజనీర్ పొగిరి సుగుణాకర్ రావు, మెప్మా పీడీ కిరణ్ కుమార్, ఉద్యానవన శాఖ A D Prasad, public health doctor Venkatrao, Umamaheswararao, Shivashankar తదితరులు ఉన్నారు.